హాయ్ అండి, welcome to Veera's prapancham. ఇంక ఇప్పుడైతే ఈరోజైతే బుధవారం. మేము ఈరోజు అయితే యానం అయితే వెళ్తున్నాం. యానం ఎందుకు అనుకుంటున్నారా? మన పెళ్ళైంది కదా మా తోటికోడలు గారి అబ్బాయిది. ఇంక వాళ్ళైతే ఈరోజు నైవేద్యం పెట్టుకుంటున్నారంట. ఇంక అందుకని రమ్మని అయితే పిలిచారు. పొద్దున్నే వెళ్దాం అంటున్నాం. పొద్దున్న కొంచెం పని ఉండి అయితే అవ్వలేదు. ఇంక ఇప్పుడు పది పదిన్నర అవుతుంది. ఇంక ఇప్పుడైతే మా చిన్నోడిని తీసుకుని, మా చిన్నోడికి కూడా హాలిడేస్ వచ్చేసినాయి కాబట్టి బయలుదేరుతున్నాం. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. ఇదిగోండి యానం అయితే వచ్చేసాను. నేను వచ్చేసరికి అయితే మా అన్నవరం పిన్ని వచ్చేసింది, అత్తయ్య గారు మామయ్య గారు వెళ్ళారు. ఇంక మా భవానీ అయితే మాత్రం చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తుంది. చాలా బా బాగా వచ్చింది. నేను వెళ్ళా, నాకేం పని ఉండదండి. నేను ఎక్కడికి వెళ్ళినా ఇంతే కూర్చోవడమే. ఇంకా పుదీనా తెస్తుంటే ఆ పుదీనా ఏదో పని కింద అయితే ఇంక నన్ను నువ్వు లోపలికి వెళ్ళవే నువ్వు లోపలికి వెళ్ళవే అంటున్నారు మా పిన్నాళ్ళు అయితేని. ఇలా కూర్చోవడం, సరదాగా కబుర్లు చెప్పుకోవడం, రావడం, తినడం అంతవరకేనండి నా పని అయితేని. నేను ఇంటి దగ్గర తప్పితే ఇంక బయటికి ఎక్కడికి వెళ్ళినా నేను అంత పెద్ద పని అయితే చేయను, చేయనివ్వరు కూడా నన్ను.
ఆ?
నేను కూడా ఉల్లిపాయలు ఎత్తున్నట్టే.
హాయ్ అండి.
ఇదిగోండి మా అక్క కోళ్ళు వచ్చిందని ఆనందంతో ఇవాళ వంటలు
ఇది తీసానమ్మా నైట్ అయింది.
ఉమ్. తీయట్లేదు తీయట్లేదు తీయట్లేదు.
ఆనందంలో వంటలు తెగేసేస్తుంది. ఆ కోళ్ళు మా కోళ్ళు అందించారు.
మా పిల్లలకి మా పిల్లలకి మేము చేసుకోకపోతే ఎవరు చేస్తారమ్మా?
అదేంటి
హాయ్ అండి, చికెన్ కూర అండి,
ఎలా ఉండాలో చెప్పండి మరి, మరి ఎలా ఉండాలో చెప్పండి మరి, నేర్చుకుంటారు.
దమ్ బిర్యానీ అండి.
ఏ భవానీ, ఆహా, వాళ్ళు బయటికి వెళ్ళారా?
అందరూ చూపిస్తాను.
హాస్పిటల్ వెళ్ళింది కదా అది.
చూపించాలి.
చికెన్ కర్రీ అండి.
అదే అదే వాళ్ళు బయట ఎక్కడ ఉంటున్నాడు వాడు.
దారా, నువ్వు కూడా కూర్చో, పక్కన కూర్చో.
తీస్తున్నానమ్మా.
దగ్గరికి చూపిస్తే అంటున్నాడు.
ఇక డాడీ కూడా కవర్ చేయరా.
దగ్గరికి వచ్చి ఏం చూపిస్తున్నావు? ఇలా మొత్తం అందరు కావాలన్నావు కదా.
అదే స్టవ్ పొడుగ్గా అల్లిపోతుంది బాగున్నారా?
ఆ,
అంత పొడుగు వచ్చేద్దాం అనుకుంటున్నాను.
దోశలు వేయడానికేమో అది అదే
ఆ.
దోశల పెనానికమ్మా,
అట్లు కాస్తాను కదా.
ఆహా, ఇదంతా ఎలా వచ్చేద్దాం అనుకుంటున్నాను.
ఆ, మొత్తం అంతా ఎత్తమంటారు.
అదంతా దోశల పెనం వచ్చేస్తుంది.
మొత్తం మంట.
చికెన్ బిర్యానీ, చేపల పులుసు ఇదిగోండి
హాయ్ అండి. ఇందులో కొత్తిమీర వేసుకున్నాను.
వేస్తుంది. ఇంకేంటండి, ఇంకేమున్నాయండి?
చికెన్
ఇంకా ఇదేంటిది,
మా మాయగారికి వంకాయ అని,
అత్తయ్య గారికి మామయ్య గారికి వంకాయని, ఏంటది చిక్కుడుకాయని, టమాటా,
వంకాయ చిక్కుడుకాయ, పప్పు వండాను.
మజ్జిగ పులుసు, ముద్దపప్పు, పొద్దున్న గారెలు, ఈ పొద్దున్న గారెలు, బూర్లు, దానికి టమాటా చట్నీ.
టమాటా చట్నీ,
ఇంకా వంటలన్నీ అయిపోయినాయి కదండి. నేనైతే బూర్లు గారెలు తినేసి అయితే కూర్చున్నాను. చాలా బాగున్నాయి బూర్లు అయితేని. ఇంకా మా భవానీ మా పిన్ని వచ్చి పని ఉందని చెప్పి బయటకు అయితే వెళ్ళారు. ఈ వంట చాలా తొందరగా అయిపోయిందండి. మేము వచ్చేసరికి అయిపోయింది కదా, పన్నెండు అయ్యేసరికి వంట అంతా అయిపోతే ఇంక ఇక్కడ మేమందరం మీటింగ్. మా తోటికోడల్లో మేమైతే చాలా సరదాగా ఉంటామండి. అంటే ఇంకా చాలా క్లోజ్గా ఉంటాం అన్నమాట. ఇంక అందరూ ఒక చోటే కూర్చుని మాట, మా బావగారులు కూడా అలాగే ఉంటారండి. మమ్మల్ని ఏమి మరదల్లా నేను చూడరు, వాళ్ళ పిల్లలతో సమానంగానే చూస్తారు. ఈ మధ్యలో అయితే అస్తమాను కలుస్తున్నామండి.
ఇప్పుడు ఎందుచేతంటే వీళ్ళది మీది పెనుకుదురు కదండి, పెనుకుదురు కదండి, ఎల్పోతవరం వెళ్ళి వీళ్ళదేమో మండపేట, వాళ్ళదేమో
ఇదిగో మీదేమో కాకినాడ,
వీళ్ళు యానమే వీళ్ళు యానం.
మాది కాకినాడ అండి.
ఇదిగో ఆ మాదేమో యానం అండి.
మా మధ్యగా యానం నుంచి రాలేదు ఇంకా.
దీని మూడు బాగోలేదండి. ఇలా రా ఇలా తగిలినప్పుడు
ఫ్లైట్ ఫ్లైట్ దిగి ఖాళీ లేదమ్మా.
వదిలే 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 వెళ్ళిపోయినదా.
వచ్చిందేటి ఈ సంగతి.
ఫ్లైట్ దిగి ఖాళీ లేదు ఎక్కడ.
ఫ్లైట్ దిగాలి, తీసుకురావాలండి వెళ్ళి.
రాజమండ్రి తీసుకురావాలండి, వైజాగ్ నుంచి అండి.
వద్దు, ఇక్కడ ఎర్రమెట్టలో
ఎర్రమెట్టలు మన బీచ్ రోడ్ల నుంచి ఫ్లైట్ దిగుతుంది, హెలికాప్టర్ దిగుతుంది.
ఇది ఉంది కదా, ఇది ఓఎన్జీసీ వాళ్ళది, ఓఎన్జీసీ రిగ్ మీద దిగుతుంది.
అదే బీచ్ రోడ్లు అంటారు.
అక్కడి నుంచి పక్కన వచ్చాడువే, అంతే పక్కనే.
అంతేనా?
అయిపోయింది.
హలో ఇగో.
చాలమ్మ పొట్టమ్మ.
చికెన్ కర్రీ చెప్పే.
కర్రీ, ఇది ఉల్ చట్నీ, ఇదేంటి మజా డ్రింక్,
అదేంటి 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 పట్టుకో.
చేపల పులుసు,
ఇది చూపించు, ముక్కలు బాగా అంతాయి.
చేపల పులుసు. ఓకే నెక్స్ట్ దమ్ బిర్యానీ.
ఓకే, ఎవరు చేశారు?
ఎవరు చేశారు నువ్వే చెప్పాలంటే నా డబ్బు నా డబ్బు నేను కొట్టుకోకూడదు.
భవానీ. భవానీ.
వంకాయ కూర, పప్పు, మా పప్పు, ముద్దపప్పు, వంకాయ కూర, నాన్న ఒకే
బూర్లు బూర్లు తీయలే నాకు.
చల్ల చల్లని డ్రింకు.
చల్ల చల్లని డ్రింక్, ఇదిగో మజా డ్రింక్.
ఓకే,
బూర్లు, నైవేద్యం బూర్లు, చిగా
ఏమో తిన్నదిగా.
డ్రింక్ తీసేవా ఇచ్చి.
గారెలు
బూరెలు చాలా బాగున్నాయి. బూరెలు చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, మె మెత్తగా ఉన్నాయి.
బాగున్నాయి కదా, టేస్ట్ చేసి.
చెల్లి చెల్లి అక్కే అవుద్ది. మరి
సరే ఇంక వడ్డించేసుకో మళ్ళీనా. హాయ్ అండి, మా బిర్యానీ టేస్ట్ చేద్దరు కానీ రండి, ఎలా ఉందో చూడండి మా దమ్ బిర్యానీ.
ఇదిగోండి మేమైతే ఇంకా పెర్రీ రోడ్కి అయితే వచ్చాము. మధ్యాహ్నం భోజనాలు చేసిన తర్వాత కూడా వీడియోస్ ఏమన్నా తీద్దాం అంటున్నాను, కానీ ఇంకెక్కడండి మాటలతోటే సరిపోయినాయి మాకు. ఇంకా అలా ఏదో ఒకటి చెప్పుకుంటా చెప్పుకుంటా వీడియో అన్నదే మర్చిపోయాము. ఇంకా ఇంకా అలా సాయంత్రం అయిపోయింది. అన్నవరం పిన్ని వాళ్ళు వెళ్ళిపోయారు, భవానీ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా కలక్క అయితే ఉంది. మేమైతే మాత్రం నేను మధ్యాహ్నమే అనుకున్నాను బీచ్ పెర్రీ రోడ్కి వెళ్దామని. అసలు నాకు పెర్రీ రోడ్డు వద్దులే, జనంతో ఉండడం కదా చాలా ఇంపార్టెంట్ కదా, ఎప్పుడో కలుసుకుంటాం, ఇంక వెళ్తా అలా మాట్లాడుకుంటూ ఉందాంలే అనేసరికి ఇంకా సాయంత్రం చేసి మా ఓడితో అన్నాను, మా తోటికోడలు గారు అబ్బాయితోటి పెర్రి రోడ్డుకి వెళ్దాం అనుకున్నాను కరీం అంటే, అదే పిన్ని చెప్తే అందరం కలిసి వెళ్దాం కదా అన్నాడు. ఇంక ఈయనైతే అది విని ఇంక సర్లే కాసేపు అలా తిరుగుదాంలే అన్నారు. నా టెన్షన్ ఏంటంటే మా చిన్నోడు ఇంటికి వచ్చేసాడు, వాడు అక్కడే ఉండిపోయాడు కదా అని చెప్పేసి ఇంక వాడు ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే నేను మా కిరణ్ తోటి అయితే పంపించేసాను. ఇంక అందుకని చెప్పేసి నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదండి. అంటే పిల్లలు కూడా మనతో ఉంటే సరదాగా ఏదో కాసేపు అక్కడ కూర్చోవచ్చు. ఈయనేమో నన్ను తిట్లు మాట, నువ్వు ఇలాగే నువ్వు ఎక్కడికైనా తీసుకెళ్తామన్నా సరిగా రావని చెప్పి ఇంకా బండి మీదే ఓ రౌండ్ రెండు రౌండ్లు అయితే వేసేసి ఇంకొచ్చేటప్పుడు నూడిల్స్ అయితే అడిగానండి. నూడిల్స్ అడిగినందుకంటే చివాట్లు మామూలుగా పెట్టలేదు, పెడతారు ఎప్పుడు అలవాటే నాకు. కాకపోతే నాకు చాలా ఇష్టం. ఎక్కువ నేను వ్యాలింగ్ వెళ్తేనే తింటాను. మా తమ్ముడిని తెమ్మంటాను, మా తమ్ముడైతే ఏమంట తీసుకొస్తాడు. ఈయనకైతే నచ్చదు, మమ్మల్ని కూడా తిన్నెవ్వరు. ఇంకా మరి ఏమనుకున్నారో తెలీదు. కొంచెం దూరం వచ్చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి యానం అయితే తీసుకెళ్ళి ఇంకా అక్కడ నూడిల్స్ అయితే కొన్నారు. ఇంక ఇంటికి వచ్చాక ఫిష్ ముక్కలు ఉంటే ఫ్రైకి ఇంకా అవి అయితే ఫ్రై చేసేస్తున్నాను. కొంచెం రైస్ అయితే పెట్టాను. ఎలా ఎందుకంటే మా చిన్నోడిది నాది అయిపోయింది కదా, ఇంకా ఈయన ఒక్కరికి ఉంటుంది కదా అని చెప్పేసి అయితే కొంచెం రైస్ పెట్టి ఇంకెక్కడికి వెళ్ళి వచ్చినా ఇంకా ఆడవాళ్ళకి పనులు అయితే తప్పదు కదండి. పొద్దున్న నుంచి అయితే ఫుల్ ఎంజాయ్ అయితే చేసేసాము మా తోటికోడళ్ళు మేము అందరం కలిసి. ఇంక ఇంటికి వచ్చి నాకు ఎక్కడికన్నా వెళ్తే వీడియోలు ఏవో తీసేద్దాం అనుకుంటాను కానీ తీయలేనండి, ఎందుకంటే వాళ్ళతో సందడే సరిపోతుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా మా కోడలు తెచ్చిన స్వీట్లు అవి అయితే సర్దుతున్నాను, డబ్బాలో పెట్టించింది అక్క అయితేని. ఇంకా స్వీట్లు అవి ఇవి పెట్టేస్తే ఇంకా అవన్నీ అయితే తీస్తున్నాను. సారి పట్టుకొస్తారు కదండి, ఆ సారి పట్టినవి అయితేని. ఇంకా ఈ మామూలే. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత బట్టలు అది మిషన్లో పొద్దున్నే ఇంకేమీ వేయలేదు, హడావిడిగా అయితే వెళ్ళిపోయాం. హడావిడి నాకే అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు, రోజు చేసేదే కదా, ఈ రోజు కొంచెం తొందరగా వెళ్ళిపోదాంలే అన్నట్టు. ఇంకొచ్చిన తర్వాత మళ్ళీ పొద్దున్నకి మళ్ళీ చాలా ఎక్కువైపోతాయి బాబు, పొద్దున్నకి అయిపోయి ఉంటుంది కదా అని చెప్పేసి ఇవన్నీ అక్కడే అక్కడ నీట్గా సర్దేసుకుని ఇంక బట్టల మిషన్లో వేసేసి, ఇంకా స్టవ్ అయితే పెద్ద వంటలేదు కాబట్టి ఈ రోజు అయితే నీట్గానే ఉంది. ఎందుకంటే రాత్రే పడుకున్నప్పుడు కడిగాను, పొద్దునుంచి పెద్దగా వంట ఏం చేయలేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి స్టవ్లో అవి కడగలేదులేండి. బట్టల మిషన్లో వేసేసి ఇంక అన్నీ చక్కబెట్టుకుని పడుకున్నాను. ఈరోజు బిర్యానీ కూడా చాలా బాగుంది, బిర్యానీ బాగుంది. చేపల పులుసు అయితే నేను తిందాం అనుకున్నాను కానీ నాకు బిర్యానీ ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. బిర్యానీ చికెన్ కర్రీ అయితే ఇంకా బాగుంది, మా అక్క చేసింది, చాలా టేస్టీగా వచ్చినాయి రెండు రెండు కూడాని. ఇంకా నేనైతే ఇంకా చేపల పులుసు వరకు వెళ్ళలేదు, బిర్యానీతో అయితే ఆగిపోయాను. ఇంకొంచెం నా చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంక రెడీ అయిన తర్వాత ఇంకా టైం ఉందిలేండి, తొందరగానే వచ్చేసాం. నా తొమ్మిది ఎనిమిది పావు తక్కువ తొమ్మిదికి అలా వచ్చేసాం ఇంటికి. ఇంకా వచ్చిన తర్వాత ఇగో ఈ పనులన్నీ చేసేసుకుని పొద్దున్న మళ్ళీ ఎక్కడెక్కడ అన్నీ సెట్ చేసుకోకపోతే చిన్న ఊరైనా పెద్ద ఊరైనా ఊరెళ్ళి వచ్చామంటే ఊరెళ్ళి వచ్చినట్టే ఉంటుందిలేండి. ఎక్కడెక్కడ ఉండిపోయినట్టు ఉంటుంది ఏంటో కానీ. మాకంటే ముందు అత్తయ్య గారు మామయ్య గారు అయితే నాలుగున్నర ఐదుకి అలా బయలుదేరిపోయారు. మేమైతే మాత్రం ఇంక ఈయన మీ తోటికోడలతో కాసేపు కూర్చోలే అని చెప్పేసి వదిలేశారు. మా చిన్నోడైతే కటింగ్ చేయించుకుని ఇంకా కిరణ్ వస్తే కిరణ్ కూడా అయితే వాడు వచ్చేసాడు. ఇంక మేము ఇద్దరం మా చిన్నోడుగాని ఉంటే కాసేపు అయితే ఉందునులేండి, లేదా నైట్ కన్నా ఉందును. మా చిన్నోడు వచ్చేసిన గురించి ఇంకా అవ్వలేదు. ఇంక నా పనులు అయితే ఇంకా ఊరు వెళ్ళొచ్చినా ఎవరికైనా ఇంతేలంటే తప్పదు, మళ్ళీ పొద్దున్నంటే చాలా ఎక్కువైపోతాయి. ఇంకా యానాన్ని మొత్తం పెళ్లి హడావిడి అంతా ఈ రోజుకైతే అయిపోయిందండి. మొన్న సోమవారం నాడు వచ్చి పదహారు రోజుల పండగ అయితే చేశారు. ఇంక అప్పుడు కూడా రమ్మని ఫోన్ చేశారు, నాకైతే కుదరలేదు. అత్తయ్య గారు అయితే వెళ్ళి ఇంకా బొందది పేరేసి అయితే వచ్చారు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.